వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకోవాలని బీజేపీ నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మార్క్ 5 డైరెక్టర్ శశిభూషణ్ రెడ్డి అన్నారు. పులివెందుల నియోజకవర్గంలోని వేముల మండలంలో ఒక వ్యక్తి మైనింగ్ లో చిన్న కాంట్రాక్టర్ గా నమోదు అయ్యి ఇప్పుడు హద్దులు దాటి అక్రమాలు చేసుకుంటూ నేడు అవధులు దాటి అక్రమాలు చేసుకుని ఇప్పుడు మేమంటే మేము కాదని ప్రచారం చేసుకోవడం దారుణమని, ఇది కూటమి ప్రభుత్వ ప్రతిష్టతను దెబ్బతీయడం జరుగుతుందని, అక్రమ మైనింగ్ చేసుకుంటున్న వారిపై సీఎం దృష్టికి తీసుకువెళ్లి చర్యలు తీసుకునేలా చూస్తామని ఆయన అన్నారు.
ఖరీదైన ముగ్గురాయి నిక్షేపాలు ఈరోజు అక్రమంగా ఎటువంటి ప్రభుత్వ అనుమతులు పరిమితులు లేకుండా ఈరోజు కొల్లగొట్టే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గతంలో వేముల మండలానికి చెందిన ఒక వ్యక్తి తనకున్న కొద్దిపాటి పరిమితుల్లో మైనింగ్ మొదలుపెట్టి సమాంతరంగా లోపలే మైనింగ్ చేస్తూ ఇతరుల మైనింగ్ లేకి ఎటువంటి అనుమతులు పరిమితులు లేకుండా వెళ్ళి వందల కోట్ల రూపాయలు దోచుకున్న వైనాన్ని మనం చూసాం. ఆ రోజే భారతీయ జనతా పార్టీ దాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈరోజు ఆ అక్రమ మైనింగ్ కోసం ఒకరికొకరు కొట్టుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కాబట్టి ఏదైతే ఎవరైనా ఎంతటి వారైనా గతంలో అక్రమంగా దోచుకున్న వ్యక్తుల మీద ప్రభుత్వం సమగ్రమైన విచారణ జరిపి చర్యలు తీసుకొని వారికి పెనాల్టీలు వేసే విధంగా అధికారులు స్పందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈరోజు కోరుతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న అక్రమ మైనింగ్ కార్యకలాపాలను వెంటనే అరికట్టాలి. ఏదైతే ప్రభుత్వ అధికారులు మిన్నకుండిపోవటం వలన ఈరోజు ఈ అక్రమ మైనింగ్ కార్యకలాపాలు జరుగుతున్నాయి. దీని మూలంగా ఆర్థికంగా బలోపేతమైన రాజకీయ నాయకులు దౌర్జన్యాలకు వెనుకాడడం లేదు. ఈరోజు సమాజంలో శాంతి భద్రతల భంగానికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ అక్రమ మైనింగ్ను వెంటనే ఆపాలి. అనుమతులు కరెక్ట్గా ఉన్న మైనింగులకే మీరు పర్మిషన్స్ ఇస్తూ ఈ ఖనిజం తీసుకునేదానికి మీరు అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు సుపరిపాలన చేసే విధంగా ఈరోజు ఇటువంటి అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతున్న సందర్భంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా కూటమి నేతలు వ్యవహరించడాన్ని మేము ఖండిస్తా, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకునే విధంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసే విధంగా, అదేవిధంగా అభివృద్ధి విషయంలో రాజకీయాలు చేయాలి కానీ ఎటువంటి ధనార్జన కోసం, ఎటువంటి అక్రమ వ్యాపారాల కోసం రాజకీయాలు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ విషయాలు ఏదన్నా మళ్ళీ పునరావృతం అయితే ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.